ఇస్తే సర్పంచ్ చేస్తావా?
ఏ మాకు ఓసీకి రావాలి కదా.
అది చూడండి కొద్దిగా ఈ పద్ధతి 2 నిమిషాలు.
సభకు నమస్కారం. ఈరోజు మనం ప్రతి నెల 13, 14, 15 తారీఖుల్లో మండల కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు బోగోలు మండలంలో మండల కార్యవర్గ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దీనికి ఒక ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఆత్మ నిర్భర భారత్ కార్యక్రమం అంటే స్వయం సమృద్ధి అనే విషయం మీద ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో కూడా స్వయం సమృద్ధి సాధించడం కోసం ఆత్మ నిర్భర భారత్ అనేటటువంటి స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఈ ఆత్మ నిర్భర భారత్ అనేది అక్టోబర్ 25 పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతిని పురస్కరించుకొని ఆ రోజు నుంచి ప్రారంభమయ్యి డిసెంబర్ 25వ తారీఖు మన అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినోత్సవం వరకు ఈ 3 నెలల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది నరేంద్ర మోడీ గారు దేశంలోని అన్ని రంగాలు కూడా స్వావలంబన దిశగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ ఆత్మ నిర్భర భారత్ స్వయం సమృద్ధి అనేది ఈ పథకాన్ని ఈ నినాదాన్ని తీసుకురావడం జరిగింది. మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు దేశంలోని అన్ని విభాగాలు, రక్షణ రంగం అయితేనేమి, ఇంకొకటి అన్ని రంగాలు అభివృద్ధి చెందుతూ ఈ రంగాల్లో మనమే పెట్టుబడులు పెట్టి మనమే వస్తువులను ఉత్పత్తి చేసి మనమే దాన్ని అమ్మక మార్కెటింగ్ చేసే విధంగా ఈ ఆత్మనిర్భర భారత్ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ స్వదేశీ ఉద్యమం అనేది 1950 అంటే బెంగాల్ విభజనకు ముందు స్టార్ట్ అయింది. దీన్ని బాలగంగాధర్ తిలక్ గారు, బంకిం చంద్ర చటర్జీ గారు వీళ్ళు ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో మన మహాత్మా గాంధీ గారు కూడా అంటే ఈ బట్టలు నేయడం అనేది మొదలుపెట్టి ఆయన కూడా ఈ ఉద్యమానికి ఊపి ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహం అయితే ఏదైనా కూడా స్వదేశీ వస్తువుని మనం తయారు చేయాలి. మనం ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి రాకముందు మన భారతదేశంలో కుటీర పరిశ్రమలు చాలా బాగా విరాజిల్లుతున్నాయి. మన వస్తువు నాణ్యతలో కానీ ఇంకొక విషయంలో కానీ భారతదేశం ప్రపంచంలోనే నంబర్ 1 స్థాయిలో ఉండింది. బ్రిటిష్ వాళ్ళు పరిపాలనలోకి వచ్చిన తర్వాత మన కుటీర పరిశ్రమలన్నీ సమూలంగా నాశనం చేసి వాళ్ళ దేశంలో ఉత్పత్తి అయినటువంటి వస్తువుల్ని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి ఇక్కడ దిగుమతి చేసి ఆ వస్తువులు మన చేత కొనిపించడం జరిగింది. ఈ విధంగా మొదట్లో మన తక్కువ రేట్లకి ఆ వస్తువులను ఇవ్వడం జరిగింది. దాంట్లో మన కుటీర పరిశ్రమలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైతే మన కుటీర పరిశ్రమ దెబ్బతినిపోయిందో వస్తువు ఉత్పత్తి కూడా ఆగిపోయింది మన దేశంలో. వాళ్ళ దేశంలో ఉత్పత్తి అయిన వస్తువులు ఆ తర్వాత డబల్ రేట్లకు అమ్మడం, స్వయం సమృద్ధి అనేది లేకుండా అయిపోయింది.
ఈ విధంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మన పండిట్ దీన్ దయాళ్ గారు 1950వ సంవత్సరంలో స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత కొద్ది కాలంలోనే మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావడంతో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ స్వయం సమృద్ధి ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని చాలా వేగంగా ముందుకు తీసుకెళ్లి ఈరోజు దేశం నలుమూలలా కూడా ఈ ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమాన్ని ఈ వాడవాడలా విస్తరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన జాతీయ అధ్యక్షుడైనటువంటి జేపీ నడ్డా గారు ఈ కార్యక్రమాన్ని మన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఊరి ఊరికి వాడవాడలా ఈ స్వదేశీ ఉద్యమాన్ని తీసుకెళ్లి ఈ స్వదేశీ ఉద్యమంలో ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయాలని చెప్పి కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దేశం మొత్తం మీద కూడా ఈ ఆత్మ నిర్భర కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే దాదాపు ఆగస్టు 25 నుంచి నవంబర్ వరకు మన జిల్లా కార్యశాలలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ కార్యశాలలో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నవంబర్ 1 నుంచి డిసెంబర్ 25 వరకు మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు విస్తరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మండల స్థాయిలో మనం ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్లు పంచడం, ఏ అయితే స్వదేశీ వస్తువులు ఉన్నాయో మన టూత్ పేస్ట్లు కానీ, ఆ నుంచి పోతే సబ్బులు కానీ, ఇంకా ప్రతి వస్తువు కూడా స్వదేశీలో మన దేశంలో తయారైనటువంటి వస్తువులు ఏమేమి ఉన్నాయో అవి అందరూ కూడా ప్రజలకు తెలియపరిచి మన దేశంలో తయారైనటువంటి వస్తువులు మాత్రమే కొనుగోలు చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి కార్యకర్తలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మండల అధ్యక్షుడు శ్రీనివాసులు గారికి, అలాగే సివిసి సత్యం గారికి, అలాగే నోక్సాని శ్రీనివాస్ యాదవ్ గారికి, నుంచి కిషోర్ గారికి, కొండన్న గారికి, అలాగే గోపి కృష్ణ యాదవ్ గారికి, తర్వాత మండల నాయకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చినటువంటి మండల అధ్యక్షుడికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున బోగోలు మండలం సమావేశం జరుగుతుంది. దీంట్లో ఇచ్చేసిన మండల నాయకులకి, అలాగే జిల్లా నాయకులకి, అలాగే బూత్ కమిటీ అధ్యక్షులకి, మిగతా అందరికి కూడా ముందుగా నా నమస్కారం. ఈ రోజున నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేర ఆత్మనిర్భర్ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు ఆత్మనిర్భర్ అభియాను జరుగుతుంది. దీన్ని ఈ సమావేశం ద్వారా మేము ప్రతి గ్రామం నుంచి, ప్రతి బూత్ నుంచి సభ్యుల్ని ఇక్కడ సమావేశపరిచి వారికి ఈ అక్కడ ఉన్న ప్రజలకి ఏ విధంగా మన స్వదేశీ ఉద్యమం చేయాలి, మన దేశంలో ఉన్న తయారైన వస్తువుల్ని మనం కొనేటట్టు చేసుకోవాలి. ఉదాహరణకి కాల్గేట్ సోప్, ఇది టూత్ పేస్ట్ ఉంది. కాల్గేట్ బదులు మన డాబర్ టూత్ పేస్టు లేదా మన లోకల్ టూత్ పేస్ట్లు అనేకం ఉన్నాయి. అవి కొంటే వాళ్ళకి మన కంపెనీ వాళ్ళకి, మన మన భారతదేశంలో ఉన్న కంపెనీ వాళ్ళకి ఆదాయాలు వస్తాయి. ఆ డబ్బులు తిరిగి మన దేశంలో ఖర్చు పెడతారు. మన దేశం అభివృద్ధి అవుద్ది, మనమందరం కూడా అభివృద్ధి చెందుతాం. ఈ నినాదం గతంలో గాంధీ మహాత్మా గాంధీ నుంచి స్వరాజ్ అనే ఒక ఉద్యమంతో వచ్చింది. ఈ రోజున కూడా దాంట్లో పాల్గొని అందరూ సహకరించాలని బోగోలు మండలంలో ఉన్న ప్రతి బూత్ స్థాయిలో ఉన్న కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, ప్రజానీకము సహకరించి స్వదేశీ వస్తువులను వారు విదేశీ వస్తువుల బదులు స్వదేశీ వస్తువులను కొని మన దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బోగోలు మండల అధ్యక్షులకి, కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మరి ఎక్కడ? కర్ర. సరే సరే అయితే. ఇంటికల్లి వస్తున్నాయా? ఏం కదలొద్దా? ఏం కదలొద్దు అయితే.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ మాల్యాద్రి గారికి, అలాగే జిల్లా ట్రెజరర్ సివిసి సత్యం గారికి, అలాగే లోకసాని శ్రీనివాస్ యాదవ్ గారు జిల్లా కార్యవర్గ సభ్యులు, అలాగే మండల ప్రధాన కార్యదర్శి కృష్ణ గారికి, మా సీనియర్ నాయకులు గోవిందరాజు గారికి, అలాగే గూటి గోపాలన్న గారికి, అలాగే సూర్యన్న గారికి, శ్రీను మన మైకల్ రాజు అన్న గారికి, పోలన్న గారికి, అలాగే మా రాచూరు కిషోర్ గారికి, కొండన్నకి, సుధాకర్ అన్న గారికి అందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈనాటి ఈ ముఖ్య కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆత్మ నిర్భర్ భారత్. ఈ ఆత్మ నిర్భర్ భారత్ అనేది భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశాన్ని ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ గారు చేపట్టిన ఒక కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే తయారవ్వాలి, ఇండియాలోనే కొనాలి, ఇండియాలోనే అది ఉత్పత్తి చెందాలి. ఇంతకుముందు రోజుల్లో లాగా మనం అమెరికా వెళ్ళి చదవాలి, అమెరికా వస్తువులు మనం కొనాలి అనేది కాకుండా అమెరికా వాళ్ళు కూడా భారతదేశంకి వచ్చి చదవాలి, ఇక్కడ వస్తువులే కొనాలి అన్న నినాదంతో 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో ఒక ముందంజలో ఉండే విధంగా మనమందరం కృషి చేస్తూ నరేంద్ర మోడీ గారికి మనందరం అండగా ఉంటూ ఈ కార్యక్రమం ఇంకా మన బెల్లంకొండ మాల్యాద్రి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.